హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మహీంద్రా XUV XUV five hundred అండి, W eight top end version అయితే తీసుకొచ్చాను. వెహికల్ అయితే చాలా బాగుంది కండిషన్ అయితే. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. యాక్చువల్లీ రీసెంట్గా మనం seven seater Datsun Go sale చేసాము. ఆ తర్వాత మళ్ళీ సెవెన్ సీటర్ మన దగ్గరికి చాలా తక్కువగా వచ్చాయి. సో దాని తర్వాత చాలా బాగున్న కార్ అయితే ఇదేనండి, X U V five hundred W eight version, top end version ఇది. వెహికల్ అయితే సెవెన్ సీటర్ కదా, అలాగే ఎటువంటి ఎటువంటి స్క్రాచెస్ కూడా ఏమీ లేవు వెహికల్కి. చాలా బాగుంది వెహికల్ కండిషన్ అనేది. వెహికల్ టైర్స్ కూడా చాలా బాగున్నాయి. టైర్స్, ఇన్సూరెన్సు, ఎటువంటి డ్యామేజ్ లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. Vehicle two thousand twelve model, but two thousand twelve model అయినప్పుడు కూడా చాలా నీట్గా యూస్ చేశారు యూస్ చేసిన వాళ్ళు. యాక్చువల్గా XUV ఫైవ్ హండ్రెడ్కి టూ థౌజండ్ సెవెంటీను సిక్స్టీను ఆ వెహికల్స్ కూడా మీకు రస్ట్ ఫామ్ అయి ఉంటుంది ఖచ్చితంగా వెహికల్స్కి. ఇదిగో చూసారా, ఈ పార్ట్స్ మ్యాక్సిమం చాలా ఎక్స్యూవీలు నేను చూసానండి. ఆ డోర్స్, అన్ని డోర్స్ కూడా కింద పక్క ఈ ఈ ఈ పార్ ఈ ప్లేసెస్లో ఎక్కువ రస్ట్ ఫామ్ అయి ఉంటుంది ఎక్స్యూవీలకి. కానీ ఈ వెహికల్కి వచ్చేసి అసలు ఎక్కడ రస్ట్ అనేది ఫామ్ అవ్వలేదండి. వెహికల్ చాలా చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేశారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడైతే ప్రెసెంట్ ఏం లేదు, జీరో ఇన్వెస్ట్మెంట్ అండి. టైర్లు, ఇన్సూరెన్స్ అంతా బాగుంది. ఇంజిన్ కండిషన్ కూడా చాలా బాగుంది. నేను already three hundred kilometres drive చేశాను. డ్రైవ్ చేశాకే నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఎటువంటి కంప్లైంట్స్ అయితే వెహికల్కి లేవు. డైరెక్ట్గా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. ఇక చూసేయండి, ఇంటీరియర్ వచ్చేసి చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా లెదర్ సీట్స్ ఉంటాయి, చాలా బాగుంది వెహికల్ అనేది. వెనక వెనక సీట్స్ కూడా చూసారా, మనకి డిక్కీ కావాలంటేనే మనం క్లోజ్ చేసుకోవాలి. డిక్కీ అవసరం అనుకుంటే వెనక సీట్స్, పర్సన్ సెవెన్ సీటర్ కావాలంటే ఆ సీట్ అనేది మళ్ళీ పైకి లేపుకుంటే సరిపోతుంది. అండ్ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ కూడా చాలా బాగుంది. ఇది కంపెనీ ఫిట్టెడ్ వస్తుంది మ్యూజిక్ సిస్టమ్ అనేది. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ ఒక లక్ష అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అనేది మెయింటైన్ చేశారు. ఇది టాప్ ఎండ్ కదా, దీనికి చాలా ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఈ వెహికల్కి. అలాగే చూసారా, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. క్రూజ్ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దీనికి బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉందండి. అండ్ డాష్ బోర్డ్స్ కూడా వచ్చేసి రెండు వస్తాయి దీనికి. ఇక్కడ ఇది ఒక డాష్ బోర్డ్ వస్తుంది, ఇది ఒకటి వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనం ఏమైనా చిన్న చిన్న స్లిప్స్ పెట్టుకోవడానికి ఇది కూడా ఓపెన్ అవుతుంది మనకి. ఇది చూసారా, ఎయిర్ బ్యాగ్ ఇదొకటి, ఇదొకటి, రెండు, వన్, మూడు, నాలుగు. ఈ సీట్స్లో ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం సిక్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేవి వస్తాయండి దీనికి. అండ్ బ్యాక్ కూడా ఏ సీట్కి ఆ సీట్ ఏసీ వెంట్ అనేది ఉంటుంది. ఇది కొంచెం చూడండి, అటు ఇటు రెండు పక్కల ఉన్నాయి. అండ్ సీలింగ్ చూడండి, సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్లో లేదు నాకు, సెవెంటీన్ ఎయిటీన్ మోడల్ ఇలా మెయింటైన్ చేశారంటే కొంచెం ఓకే, కానీ ట్వెల్వ్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు వెహికల్ మెయింటైన్ చేసిన వాళ్ళు.
అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి కేవలం ఓన్లీ ఫోర్ ల్యాక్స్ అండి. ఫైనల్ ప్రైస్ అది, ఇంక వేరే బార్గెన్ అయితే ఏం లేదు. ఎందుకంటే కార్ చాలా అంటే చాలా బాగుంది. మీకు రస్ట్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. రస్ట్ వచ్చి రస్ట్ ఫామ్ అయిన వాళ్ళు కానీ, లేదా W six W four basic బళ్ళు ఉంటాయి, అవైతే కొంచెం మీకు తక్కువ ప్రైస్ రావచ్చు ఈ వెహికల్స్. బట్ ఇంత క్వాలిటీ బండి వితౌట్ రస్ట్, ఏ పార్ట్లు రీప్లేస్ అవ్వకుండా, యాక్సిడెంట్ లేకుండా, almost original paint with W eight version, tyre కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఇంత క్వాలిటీతో మీకు వేరే ప్రైస్కి అయితే ఎక్కడ దొరకదు. ఫోర్ ల్యాక్స్ ఫైనల్ ప్రైస్ అండి ఇది. కారు కావాలంటే కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.